నమస్తే అండి, నేను మీ రూపా. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బట్టలు ఉతికేసరికి మాత్రము కొంచెం ఆలస్యమైంది. అంటే పూర్ణిమ వాళ్ళకి నేను నార్మల్గా ఉదయం లేచి పని అంతా చేస్తాను, ఇంకా బట్టలు నానబెట్టి వాళ్ళకి వదిలేసాను. పూర్ణిమ వాళ్ళందరూ వెళ్ళిపోయారు. అంటే వంట చేసి బాక్స్ అన్నీ పెట్టేశాను. వాళ్ళు అట్ట వెళ్ళారు. ఇంక అప్పటికి తలనొప్పి ఉంది, అయినా సరే ఇంకా అవి తప్పవు కదా, ఇంకా టైంకి చేయాలి కాబట్టి పని అంతా కంప్లీట్ చేసి వాళ్ళు అట్ట వెళ్ళారో లేదో ఇంకా నేనైతే నిద్రపోయాను. దగ్గర దగ్గర ఒక అరగంట ఏమో అలాగా నిద్రపోయాను అనమాట. తలుపు కూడా అట్టనే వదిలేసాను. ఇంకా మా వారు కూడా కొంచెం తలనొప్పిగా ఉందంటే ఇంకా తను కూడా ఏమీ అనలేదు, వెళ్ళిపోయారు పొలానికి నీళ్ళు పెట్టడానికి. ఇంకా చూసి చూసి 9:30 ఆ టైం అప్పుడైతే లేచి బట్టలు ఉతుకుతున్నాను అనమాట. ఇప్పుడు టైం వచ్చి 9:30. ఇంతవరకు అయితే ఎప్పుడు కూడా ఎక్కువగా బట్టలు అయితే ఉతకడానికి అయితే పెట్టుకోను, తొందరగానే ఉతికేస్తాను. ఎండలోనే బట్టలు ఉతకడం అంటే నాకు అస్సలు నచ్చదు. అది కాకుండా ఊరికనే ఆ ఎండకి తలనొప్పి వచ్చేసిద్ది. కానీ ఇంక ఈరోజు అయితే తప్పలేదు, ఇంకా టైం అయిపోతుంది. అది కాకుండా వాతావరణం ఒకవైపు ఏమో చల్లబడుతుంది, ఎండ కాస్తుంది అనమాట. అందుకని బయటకు వచ్చి కొంచెం ఓపిక తెచ్చుకొని బట్టలు అయితే ఉతికేసాను. బట్టలు కూడా చాలా ఎక్కువ. ఒక్కోసారి పొద్దున్నే తొందరగా లేచి ముందు బట్టలు ఉతికేస్తానమాట. బట్టలు ఉతికేసానంటే ఆల్మోస్ట్ పని అంతా కంప్లీట్ అయిపోయినట్టు నా ఫీలింగు. సో అందుకు బట్టలు ఉతికేసి మిగతా పని అయితే వేరే చేసుకుంటాను. కానీ కొన్నిసార్లు మాత్రం పని ఒకవైపు అయ్యాక బట్టలు ఉతుక్కుంటా. కానీ ఈరోజు తలనొప్పి వలన మొత్తం రివర్స్ అయిపోయింది. ఇంకేం చేస్తా, అయినా సరే అప్పటికి ఇంకేం తినలేదు కూడా. ఇంక ఈ బట్టలు ఆరబెట్టేసిన తర్వాత మా వారు కూడా పొలం నుంచి వచ్చాక ఇద్దరం కూడా కలిసి అయితే తిన్నాము. ఆ తిన్నానే కానీ ఇంకా తలనొప్పి అయితే అస్సలు పోలేదు. నాకు తలనొప్పి అంటే మరీ ఎక్కువగా రాదు, అంటే పద్దాక రాదు, ఎప్పుడో ఒకసారి అలా వచ్చిద్ది. అందుకనే మా వారు ఏమంటారంటే కొంచెం తలనొప్పి వచ్చేటప్పుడు వీలైనంత వరకు నిద్రపో, ఇంకా ఏం చేయకు అని అయితే అంటారు. అంటే హాస్పిటల్, ఇంజక్షన్లు ఇవన్నీ ఎక్కువ అలవాటు చేసుకోకూడదు, ట్యాబ్లెట్స్ కూడా. ఇంక నేనైతే ఈరోజు తలనొప్పి తట్టుకోలేక ట్యాబ్లెట్ తీసుకురా వేసుకొని నిద్రపోతానని అయితే అన్నాను. ఇంక వెళ్ళి ట్యాబ్లెట్ కూడా తీసుకొచ్చారు. అయినా సరే నేనే ట్యాబ్లెట్ వేసుకోలేదు, ఎందుకులే చూద్దాము, ఎందుకు పద్దాక ఇలాంటివి అని చెప్పి తినేసి ఇంకా అలా నిద్రపోయాను అనమాట. ఆ తర్వాత అలా అంటే పనుకుంటే నాకు తలనొప్పి కొంచెం కంట్రోల్ అయిపోయిద్ది. మెయిన్ రెస్ట్ ఉండాలన్నమాట. తలనొప్పి వచ్చేటప్పుడు రెస్ట్ తీసుకుంటే తగ్గిద్ది. అందుకని తలనొప్పి వచ్చినప్పుడు కొంచెం రెస్ట్ అయితే తీసుకుంటానండి, ఇంకా అదే తగ్గిపోతుంది. అన్నం తినేసిన తర్వాత ఇంకా కొంచెం బట్టలు అయితే మడత పెట్టడానికి ఉంటేను అవైతే మడత పెడుతున్నాను. అంటే అప్పటికి తలనొప్పికి కొంచెం అలా కంట్రోల్ చేసుకుంటే పనిలో పడితే ఏమైనా తగ్గిద్దని చూస్తున్నాను, కానీ అస్సలు ఏమాత్రం తగ్గట్లేదు. ఈ బట్టలు అనేవి ముందు రోజు ఉతికినవి అనమాట. పూర్ణిమకి ఎగ్జామ్స్ అవుతున్నాయి, సో అందువల్ల పూర్ణిమ మడత పెట్టడానికి అవ్వట్లేదు. ఇంకా రావటము, చదువుకోవడము, తన పని తనకి సరిపోతుందనమాట. ఎగ్జామ్స్ అవి లేకపోతే కొంచెం ఫ్రీగా ఉండేది కదా, సో ఇలాంటి పనులన్నీ కూడా పూర్ణిమ చూసుకునేది. బట్టలేమో ఏ పూటకి ఆ పూట మడత పెట్టుకుంటేనే కొంచెం తేలిగ్గా ఉండిద్ది. మళ్ళీ అన్నీ ఒక్కసారి ఒక దగ్గర పడేసి ఒక్కసారి మడత పెట్టాలంటే బద్ధకం వచ్చేసిద్ది. అందుకని ఇంకా బయటే అలా తీసి అక్కడికక్కడే మడత పెట్టేస్తాం కొన్నిసార్లు. కానీ కొన్నిసార్లు ఏదైనా పని ఉన్నప్పుడు ఇంకా తీసుకొచ్చి ఇంట్లో పెట్టేస్తానంటే ఇంక ఇలా ఉంటాయన్నమాట. కుర్చీల మీద ఉంటే మళ్ళీ ఎవరైనా వచ్చి కూర్చుంటారు కదా అని చెప్పి ఇంకా మడత పెట్టేసి తీసుకువెళ్ళి సెల్ఫ్లోనైతే సర్దేశాను. ఈ బట్టలు సర్దేశానో లేదు ఇంకా వెంటనే అక్కడ బెడ్రూమ్లోనే నిద్రపోయాను. మా వారికి ఇంకా నీలపాత అవ్వలేదనమాట. ఇంకా తనైతే నీలపాతికి వెళ్ళిపోయారు. సాత్విక్ ఏమో అంగన్వాడికి వెళ్ళిపోయింది. పాపం ఈరోజు మా సాత్వికని కూడా నేను రెడీ చేయలేకపోయాను. ఉదయము మా రేణు వాళ్ళని పంపించగానే తను కూడా ఇంకా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయింది అనమాట. ఇంకా అక్కడే ఉంది, అలానే అంగన్వాడికి వెళ్ళిపోయింది. ఉదయము వీళ్ళతో అంటే మామూలుగా రేణుకి స్కూల్కి వెళ్ళే ముందు అన్నం పెడతాను కదా, అలా సాత్విక్ కూడా అన్నం పెట్టేస్తే తినేసింది. ఇంకా అదే తినడం అనమాట. అంగన్వాడీలో భోజనం పెడతారు. ఇంకా లేదంటే మా తాతయ్య నాన్నమ్మ ఉంటారు కదా, వాళ్ళే చూసుకుంటారు. నాకేమైనా ఒకసారి లేదు అంటే ఇంకా సాత్విక్ అని వాళ్ళు వదలరనమాట, కొంచెం జాగ్రత్తగా చూసుకుంటారు. అయితే ఇది వచ్చి సాయంత్రం నుంచి అయితే షూట్ చేసింది. ఇంకా రెండున్నర కాదు 3 అలా అయితే అవుతుంది. నేను 11 ఆ మధ్య అయితే నిద్రపోతాను. 3 గంటలకు ఆ మధ్య అయితే నిద్ర లేచానండి. ఇంకా లేవగానే ఫస్ట్ ఇక్కడికి వచ్చి బట్టలన్నీ కూడా తీసేసాను. ఉదయం ఆరబెట్టాను కదా, ఏమైనా బట్టలు పడిపోతే చాలు ఇంకా మా సాత్విక నేను వెళ్తానమ్మా అంటూ వచ్చింది. కాకపోతే ఏంటంటే ఈ గోడ మీద నుంచి దించి ఎక్కియాలన్నమాట, అదొక సరదా. కానీ వద్దులే అటు నుంచి వచ్చేసాను అయితే చెప్పాను. సాత్వికని చూసారు కదా, అంటే జడలు వేయలేదనమాట. ఉదయం రేణుతో పాటు స్నానం అయితే చేయించేసాను, కానీ జడలేసి రెడీ చేయలేదు. ఇంకా అలానే వెళ్ళిపోయింది అంగన్వాడికి కూడా. నెక్స్ట్ బట్టలు తీసేసాక ఇంక అప్పటికి నేను చెప్పాను కదా నిద్రపోతే తలనొప్పి తగ్గిద్దని, సో తలనొప్పి అయితే తగ్గింది. ఇంకా మా వారేమో ఎప్పటి నుంచో ఆ మొక్కలు ఉన్నాయి కదా ఇక్కడ గార్డెన్గా నాటేవచ్చు కదా, గార్డెన్కి వెళ్ళి వచ్చిన మొక్కలు తర్వాత నీకు నచ్చినట్టు నాటుకుందు, ఇవైతే కన్ఫర్మ్ కదా, ఎందుకు మళ్ళీ ఆలస్యం చేస్తావు అని అయితే అంటేను, ఇంక ఇప్పుడు ఎలాగో కొంచెం ఫ్రీగా ఉన్నాం కదా అని చెప్పి ఇంక ఈ మొక్కలన్నీ కూడా నాటేసానండి. ఇవి నేను కొమ్మలే నాటుతానమాట. ఇలా సగము ఈ గార్డెన్ కోసం అని చెప్పి ఇలా వీటిని పెంచాను. ఎప్పుడో నాటేయాల్సింది, కొంచెం ఆలస్యమైంది. వీటి కొమ్మలు నాటినా సరే బతికేస్తాయి. చెప్పాను కదా అప్పట్లో గార్డెన్ నుంచి ఈ మొక్క 30 రూపాయలకి తీసుకొచ్చానమాట, చిన్న మొక్క. దాన్ని దగ్గర దగ్గర ఓ సంవత్సరంన్నర ఏమైంది, ఎందుకంటే నేను ఆల్మోస్ట్ ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు తీసుకొచ్చాను. ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక చిన్న మొక్కనైనా సరే కాపాడుకుంటా ఇలా అయితే గార్డెన్ కోసం అయితే ప్లాన్ చేసుకుంటా పెంచుకున్నాను. ఈ కొమ్మలన్నీ కరెక్ట్గా నాకు సరిపోయినాయి అనమాట. ఇంకొక చెట్టు అయితే ఉంది మళ్ళీ ఇందులో, ఎందుకంటే ఇవి అన్ని వేళలా బతకవన్నమాట. కాకపోతే ఇప్పుడు చలికాలం కదా, మంచుకి బతుకుతాయని చిన్న నమ్మకం. ఎందుకంటే శీతాకాలంలో ఈ మొక్కలు చాలా బాగా పెరుగుతాయి. అంటే మొక్కలు చూడటానికి కొంచెం షైనీగా ఉంటాయండి. ఇంకా మా తాతయ్య కూడా వచ్చారు. మా నాన్నమ్మ అంతకంటే ముందు వచ్చి పంచలో కూర్చుంది. ఇంకా సాయంత్రం అయితే అలా వచ్చి కాసేపు కూర్చుంటారు కదా. ఇంక ఇక్కడ నేనైతే తాపి మొన్న మా అన్నయ్య వాళ్ళు ఈ పని చేశారు కదా ఇంటి వెనకాల ప్లాస్టింగ్, అప్పుడు మా వారేమో ఒక తాపి వదిలేసేయండి, ఏమైనా చిన్న చిన్న ప్యాచెస్ ఉంటే నేను చేసుకుంటా అలా అయితే అన్నారు. సో అందుకు మా అన్నయ్య ఒక తాపి వదిలేసాడు. నాకు మాత్రము ఈ తాపి మొక్కలు నాటడానికి భలే పనిచేసిద్ది. మొక్కలు నాటాలన్న ప్రతిసారి దీంతోటే గుంటలు తీస్తానండి. వీటిని నాటడం కూడా చాలా ఈజీ. నేనైతే కొంచెం గ్యాప్ గ్యాప్ ఇచ్చి నాటుకున్నాను, మరీ ఎక్కువ కాదు. ఎందుకంటే ఇవి మళ్ళీ బాగా గుబురుగా అల్లుకుంటాయి అన్నమాట. సో అందుకని మరీ దగ్గర దగ్గర వేసినా సరే అంటే మరీ గాలి ఆడగా ఇరిగిపోతాయి కొమ్మలు కూడా. సో అందుకని ఇలా ఒక జాన్ అంటారు కదా, జానకి జానకి అలా గ్యాప్ ఇచ్చి అయితే వీటిని నాటాను. మా సాత్విక్ ఏమో నేను అందిస్తానమ్మా, నేను ఇచ్చినప్పుడే నువ్వు తీసుకో, నేను ఏది ఇస్తే అదే నాటు అంటుంది. ఇంకా దాని సరదా ఎందుకు కాదనలే అని చెప్పి ఇంకా తను ఎలా ఇస్తే అలాగే నాటేస్తాను. అటు అలా నాటేసాను, ఇటు కూడా కట్ చేసిన కొమ్మల వరకు అయితే అటు ఇటు కరెక్ట్గా సరిపోయాయి. ఇందులో ఏమైనా మళ్ళీ బతకకపోతే వేరే ఒక చెట్టు ఉంది కదా, దాని కొమ్మలు తుంచి అయితే మళ్ళీ నాటాలండి. సో ఈ విధంగా ఎప్పుడు కూడా నేను ఇలానే చేస్తాను గార్డెను. ఇంతకు ముందు కూడా నా పాత వీడియోస్లో మీరు చూస్తుంటే అప్పుడు కూడా చాలా బాగుంటుంది. మెయిన్ ఈ శీతాకాలంలో నాకు చాలా నచ్చిద్ది అనమాట. న్యూ ఇయర్ పండగ ఇవన్నీ వస్తాయి కదా, చాలా బాగుంటుంది. ఇవి పెరగాలి అంతే దేవుడి దయ వల్ల. ఎందుకంటే అన్ని వేళలా పెరగవని చెప్పాను కదా, ఎందుకంటే లాస్ట్ టైం కూడా ఒకసారి ఇలానే వేస్తే చనిపోయాయి. ఈసారి అయినా సరే వీటికి ఎప్పటికప్పుడు తేమ తగులుతూ ఉండాలన్నమాట. ఏమాత్రం తేమ ఒక్కరోజు నీళ్ళపాత పెట్టకపోయినా సరే వాడిపోతాయి. అంటే మిగతా మొక్కల్లో కాదు, చాలా సెన్సిటివ్గా ఉంటాయి అన్నమాట. ఖచ్చితంగా నీళ్ళు పెట్టాలి. ఇవి కొంచెం బతికే వరకు, మొక్క నాటి బతికే వరకు 2-3 సార్లైనా పెట్టాలి. నేనైతే ఉదయం పెట్టేదాన్ని, మళ్ళీ మధ్యాహ్నం పెట్టేదాన్ని. అంటే ఎండ బాగా కాసిద్ది కదా, అప్పుడు కొంచెం వాడతాయి అన్నమాట. అప్పుడు కూడా మళ్ళీ నీళ్ళు పెట్టుకుంటాను. కొంచెం బతికే వరకు అంతే, ఆ తర్వాత అవసరం లేదు. మొక్కలు నాటడం అయితే అయిపోయిందండి. ఈ విధంగా అవుతుంది చూసారా. మా వారైతే రాగానే చాలా బాగుంది, ఎప్పుడో చేయాల్సిందే పాటికి అల్లుకునేవని అయితే అంటున్నారు. ఎందుకంటే అవి ఇంకా ఎదిగిన తర్వాత అంటే కొంచెం పెరిగాక చూస్తే ఇంకా బాగుంటాయండి. తర్వాత ఇక్కడ ఈ కొమ్మలన్నీ తుంచేసాను కదా, మోడైపోయి మొత్తం చెట్లు అనమాట. అంటే కొంచెం లావుగా అయిపోయి కర్రలా కట్టేసాయి. ఇంకా అవి అందం ఉండదు, చందం ఉండదు. అందుకని అవన్నీ కూడా మొత్తం క్లీన్ చేసేసాను. ఇక్కడ తులసి కొమ్మలు విత్తనాలు పడి ఆ బండకి బండకి మధ్యలో గ్యాప్లో నుంచి అయితే మొత్తం వచ్చేసి బండంతా కదిలిపోయింది. ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా మనం ప్లాస్టింగ్ చేసేటప్పుడు ఇంటి వెనకాల ఉన్నవన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తారు. అంటే ఈరోజు పొయ్యి పెట్టుకుందామని అయితే అనుకున్నాను, కానీ అప్పటికే టైం ఎక్కడుంది, ఈ పని అంతా నాకు కంప్లీట్ అయ్యేసరికి చీకటి అయిపోయింది. అంటే కరెంటు తీగలు ఉన్నాయన్నమాట. కరెంటు తీగలు తీస్తే కానీ అవ్వదు, దానికి మా వారు రావాలి. మా వారేమో పొలంలోని కాకర తీగలు అయ్యి అల్లి పెడుతున్నారంట. సో అందుకని కొంచెం టైం పట్టిద్ది వస్తానని అయితే అన్నారు. ఈలోపు ఇదంతా కూడా కొంచెం క్లియర్ చేసుకుందామని మొత్తం ఉన్న పూల కుండీలు కానీ అన్నీ కూడా నీట్గా ఖాళీ చేసేసాను. కొన్ని ఏమో మొక్కలు వేసేసానండి. ఇంక ఈ మొక్క నేను ఆ మూల వదిలేసాను అనమాట. దీన్ని తీసుకొచ్చి ఇక్కడ మొన్న పెయింటింగ్ వేసాను చూడండి, ఆ సైడ్ కార్నర్ అదే సైడ్ ఉంటుంది కదా, సో అక్కడైతే పెట్టుకున్నాను. ఇలా ఇక్కడ అక్కడ ఒక పూల కుండీ అలా గ్యాప్ ఇచ్చి అలా బారుకి పూల కుండీలు అయితే కింద పెట్టుకోవాలి. అంటే బాత్రూమ్ ఉండిద్ది కదా, సో అటు నుంచి ఇటంతా కూడా ఓపెన్ ప్లేసే. ఇంకా నెక్స్ట్ వచ్చి ఇవేమో నేను మొత్తం తీసేసి మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ కొమ్మలు నాటుదాంలే, మళ్ళీ బాగా వస్తాయి అని అయితే ఇవన్నీ కూడా తీసేసాను. ఇంకా ఇందులో ఈ ఒక్క చెట్టే ఉందనమాట. ఇంక ఇందులోనే కొమ్మలు అయితే ఒక 4 తుంచేసి ఇక్కడ సపరేట్గా మళ్ళీ పూల కుండీలు అయితే ఖాళీ చేసి కొత్తగా మళ్ళీ ఇసుక వేసి అందులో నాటానండి. అంటే మరీ ఇంతలా కర్ర కట్టుకుపోతే అస్సలు బాగోవన్నమాట. సో అందుకని మళ్ళీ ఫ్రెష్గా అయితే మళ్ళీ మొక్కలు నాటాను. అవి బాగా చిగురొచ్చి కొంచెం షైనీగా ఉంటాయి కదా ఈ శీతాకాలం అన్ని రోజులు, వాటిని మనం ఎక్కడైనా సరే డెకరేటివ్గా పెట్టుకోవచ్చు, బాగుంటాయి. ఇంక ఈ రెండింటికి కూడా తీసుకువెళ్ళి ఇసుక అయితే పోసుకొని తీసుకొచ్చేసాను. మా సాత్విక కూడా హెల్ప్ చేసింది. అందులో ఒక్కో దానిలో రెండేసి ఫస్ట్ ఇందులో నాటుదాం అనుకున్నాను, కానీ నేను ఇవి తీసుకున్నాను అనమాట. కలువ పూలు అంటారు కదా, సో ఆ విత్తనాలు అయితే తీసుకున్నాను ఆన్లైన్లోని. ఈరోజు అసలు వీడియో నేను ప్లాన్ చేసుకున్నది వేరనమాట. చక్కగా కొన్ని మీషోలో ప్రొడక్ట్స్ తీసుకున్నాను, అవి కూడా మీకు చూపిద్దామని అయితే అనుకున్నాను ఈ వీడియోలోనే, అంటే ఈరోజే, కానీ కుదరలేదనమాట. తలనొప్పి వల్ల చాలా టైం వేస్ట్ అయిపోయింది ఈరోజు. ఇంకా నిద్రపోయాను కదా, మెలకు రాలేదనమాట. దానివల్ల లేచి సాయంత్రం ఈ పనులన్నీ చేసుకునేసరికి ఇంకా పొద్దుగూకింది. ఇంకా ఇంట్లో పని చేయాలి కదా, మళ్ళీ ఇంట్లో పని చేయాలి, పిల్లలు వచ్చేసరికి నీళ్ళు కాచి ఉంచాలి, చాలా పని ఉండిద్ది. ఈరోజు ఇక్కడ కట్టెల పొయ్యి పెట్టుకుందామని సగం ఇదంతా క్లీన్ చేశాను. ఇంకా మా వారు వచ్చేసరికి ఆలస్యం అయిపోయింది. ఇంక ఈరోజు వద్దులే, ఇంకా నెక్స్ట్ డే ఆ మరుసటి రోజు అయితే చేసుకుందామని చెప్పి ఆ రోజు ఇదంతా కూడా ఓన్లీ క్లీన్ చేసి, కరెంటు తీగలు మాత్రం తీయడం నా వల్ల కాదు, ఇంకా వాటి వరకు అలా వదిలేసాను. ఇంకెందుకో ఈ ఒక్క పూలకుండి ఖాళీగా ఉంచాను, ఎందుకంటే నేను శంఖం పువ్వు విత్తనాలు ఉన్నాయన్నమాట, అవి నాటుదామని. అందుకని ఆ ఒక్క పూలకుండి సపరేట్గా పెట్టేసి ఇందులో నేను ఇవి ఆయిల్ డబ్బాలు అనమాట, పైన ఒకటి కిందది ఆయిల్ డబ్బాలు కట్ చేసుకున్నాను. అందులో ఇలా మొక్కలు అయితే వేసేసాను. ఇంక వీటికైతే కొంచెం పెయింటింగ్ వేద్దామని ఇవి కూడా ఈ రెండు ఖాళీ చేశాను. ఈ రెండు సిమెంట్తో అప్పుడు నేను పోసినవి అనమాట.
చిన్న చిన్నవి. ఇందులో నేను చిట్టు గులాబీలు అట్లా డెకరేటివ్గా పెంచుకునేదాన్ని. వీటికి కొంచెం రెడ్ కలర్ పెయింట్ ఉంది కదా, అది వేసి చిన్న ముగ్గులా వేద్దాంలే, ఆ తర్వాత మొక్కలు నాటితే బాగుంటుందని. ఎందుకంటే ఇది మొత్తం నాచు పట్టేసి చాలా సంవత్సరాలు అవుతుంది కదా, బాగా నాచు పట్టేసింది. ఇంకా ప్రస్తుతానికైతే ఇవి ఇలా ఉంచానమాట. అంటే కొంచెం ఆల్టర్నేట్గా అట్లా పెట్టాను. వీటిని మళ్ళీ వేరే చోట పెట్టుకోవాలి. అప్పటికి ఇంకా టైం అయిపోయింది కదా, ఇంట్లో పని చేద్దామని అలా వదిలేస్తానండి. ఈ ఆదివారం అసలు వీడియో పెడతానా పెట్టానని కొంచెం, ఎందుకంటే పెట్టాలని ఉంది కానీ అసలు ఓపిక లేదు. ఎందుకంటే ఈరోజు అంతా కూడా పొలంలో పని ఎక్కువైపోయింది అనమాట. అంటే ఈ వీడియోకి నేను వాయిస్ ఓవర్ ఇచ్చే రోజు. సో దానివల్ల ఏమైందంటే వీడియో అప్పటికప్పుడు పొలం నుంచి రావడము, మళ్ళీ ఇంట్లో పని చేసుకోవడము, వీడియో ఎడిటింగ్ చేసుకుని వాయిస్ ఇచ్చి, వాయిస్ కూడా డల్గా వస్తుంది చూసారా, అస్సలు హుషారు లేదనమాట. కాళ్ళు నొప్పులు మామూలుగా లేవు. పొలం పని బాగా ఎక్కువైపోయింది ఈరోజు. అదంతా నేను ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి ఎలా ఉండిద్దో. ఇంకా తమలపాకు మొక్క అయితే కొంచెం చిగురు వస్తుంది అలాగనమాట. దానికి ఒక మొత్తం వాలిపోతుంది, అందుకని ఇలా కర్ర కట్టాను. కానీ పెద్ద కర్ర కట్టాలి. అవి కింద అయితే ఇంకా బాగా అల్లుకునేదేమో, అంటే బాగా పెరిగేదేమో. నేను కుండీల్లో వేసేసాను. ఇంక ఇదంతా కూడా ఇల్లు వాకిలు మొత్తం నీట్గా ఊడ్చుకొని వచ్చేసి బయట కూడా శుభ్రంగా ఊడ్చేసానండి. గులాబీ మొక్క మాది, ఎవరు చూసినా రెండు కలర్లు ఏంటి అని అడుగుతున్నారు. అంటే yellow and white. First yellow colour వచ్చి తర్వాత లాస్ట్లో వైట్ కలర్లోకి వచ్చేసిద్ది అనమాట. ఇంక ఈ మొక్కలు నాటాను కదా, వీటికి నీళ్ళు అయితే పెట్టేశాను. మళ్ళీ నీళ్ళు పెట్టకపోతే తెల్లారిసరికి వాడిపోతాయి. సో ఇదన్నమాట అండి ఈరోజు వీడియో. పెద్దగా షూట్ చేయలేదన్నమాట, హెల్త్ బాగాలేక. ఇంకా మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నానండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నాను. వీడియో చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.